జనసేన అధ్యక్షుడు, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి గారు పదే పదే అనారోగ్యం పాల్గొనడం, ఆయన పదే పదే ఆసుపత్రుల చుట్టూ బెడ్ మీద పడుకొని పరీక్షలు చేయించుకుంటూ రకరకాల అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉండడం వాళ్ళ అభిమానులను కూడా తీవ్ర ఆందోళనకైతే గురి చేస్తూ ఉంది. తాజాగా మనం చూసాం, ఆయన మళ్ళీ అపోలో ఆసుపత్రికి వెళ్ళి వైద్య పరీక్షలు చేయించుకున్నారు. డాక్టర్లు కొన్ని సూచనలు, సలహాలు ఇచ్చారు. మరికొన్ని వైద్య పరీక్షలు కావాలి, 10 రోజులు ఆగి చేయించుకోమని చెప్పారు అని జనసేన పార్టీ వాళ్ళ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లో పోస్ట్ చేసి వాళ్ళ అధ్యక్షుల వారు బెడ్ మీద పడుకున్న ఫోటోలు, సిటీ స్కాన్కు లోపలికి పంపిస్తారు కదా, తలకాయ లోపలికి పెట్టి అలా లోపలికి పంపిస్తున్న ఫోటో ఇవి మరీ పోస్ట్ చేశారు. స్పెసిఫిక్గా ఆయన వైద్య పరీక్షలు చేయించుకున్నారు అపోలోకి వెళ్ళి అని ఆ కంటెంట్ వరకు ఆ కంటెంట్ వరకు వచ్చి ఆ ఇన్ఫర్మేషన్ వరకు పరిమితం కాకుండా వీళ్ళు బెడ్ మీద పడుకున్న ఫోటోను అండ్ అట్లా సిటీ స్కాన్ లోపలికి పంపిస్తున్న ఫోటో, ఈ ఫోటోలు అదే పనిగా ఎందుకు షేర్ చేశారో నాకైతే అర్థం కావట్లేదు. ఆ ఇన్ఫర్మేషన్ వరకు వదిలేసి ఉండొచ్చు కదా, ఈ ఫోటోలు ఎందుకు షేర్ చేశారు? దీని వెనక ఏమైనా కనుక ఒక సానుభూతి కోణం ఏమైనా కనుక ఎక్స్పెక్ట్ చేస్తున్నారా? చెప్పలేము. ఇప్పుడు గ్రూప్ 2 విద్యార్థులు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీద, ముఖ్యమంత్రి మీద, ఉప ముఖ్యమంత్రి మీద, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి మీద తీవ్రమైనటువంటి విమర్శలు చేస్తూ ఉన్నారు. వాళ్ళు నడి రోడ్డు మీద పడుకొని నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు. మా సమస్యలు మీకు పట్టవా, ఓట్లేసి గెలిపించినందుకని చెప్పి తీవ్రంగా వాళ్ళ ఆగ్రహం ప్రదర్శిస్తున్నారు. మరి అట్ the same time తనేమో ఆసుపత్రిలో బెడ్ మీద ఉన్న ఫోటో, సిటీ స్కాన్ లేకపోతున్న ఫోటో జనసేన పార్టీని వాళ్ళ అఫీషియల్ హ్యాండిల్స్ నుంచి పోస్ట్ చేయడం నిజంగానే సానుభూతి కోణమా అంటే దాన్ని కూడా కొట్టిపడేయలేము. బేసిక్గా సినిమా వాళ్ళు రకరకాల సినిమాటిక్ని ప్రయోగిస్తూ ఉంటారు. ఆయన ఆరోగ్యం బాగుండాలి, త్వరగా కోలుకోవాలి, అనారోగ్య సమస్యల నుంచి బయటపడాలి అని చెప్పి అందరూ కోరుకుంటారు. దానికేమి రాజకీయాలు అక్కర్లేదు, దానికేమి విధానపరమైన నిర్ణయాలు, సిద్ధాంతాలు, జెండాలు, ఎజెండాలు అక్కర్లేదు. ఒక మనిషి బాగుండాలని ఎవరైనా కోరుకుంటారు. ఆయన ఆరోగ్యం ఎప్పటి నుంచో బాగోలేదు, సో ఆయన అంత ఫిట్ కాదు అని చెప్పి చాలామందికి తెలుసు. తిరుమల మెట్లు ఎక్కలేక ఎంత ఆపసోపాలు పడతారో, నిత్యం ఆయన అనారోగ్యం పాలు ఎట్లవుతూ ఉంటారు. జ్వరం అంటారు, నడుము నొప్పి అంటారు, వెన్ను నొప్పి అంటారు, కాళ్ళ నొప్పి అంటారు, ఇంకేదో అంటారు. క్యాబినెట్ సమావేశం జరిగితే లేదు జ్వరం రాలేమంటారు, సెక్రటరీల సమావేశం జరిగితే లేదు వెన్ను నొప్పి రాలేమంటారు, మళ్ళీ గుళ్ళకు తిరుగుతారు, మళ్ళీ ప్రయాగ్రాజ్కి ఆ కుంభమేళాకి వెళ్ళి మునిగినరు, మళ్ళీ వచ్చి ఆసుపత్రి పాలైనరు. ఇది ఒక నిత్యకృత్యం, ఇది ఒక కంటిన్యూస్ ఎపిసోడ్, ఇది ఒక కంటిన్యూస్ ఎపిసోడ్. కానీ ఇప్పుడు మళ్ళీ ఆయన ఆ విధంగా ఆసుపత్రి పాలవ్వడం వాళ్ళ అభిమానులను అయితే ఆందోళన పరుస్తుంది.